మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ సర్కిల్లో Ghatkesar premium league season two cricket tournament ఘనంగా ప్రారంభమైంది. మల్లారెడ్డి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ పోటీలను స్థానిక ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి ప్రారంభించారు. యువతను శారీరక మానసిక దృఢత్వంతో తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ప్రజలకు పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ సంక్రాంతికి భారీ ముగ్గుల పోటీలు నిర్వహిస్తామని ప్రకటించారు. నియోజకవర్గ అభివృద్ధికి, ప్రజల సంతోషానికి ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటారని మల్లారెడ్డి స్పష్టం చేశారు.
మల్లారెడ్డి ట్రస్ట్ తరపున యూత్కు ఎంకరేజ్ చేసేందుకు పెద్ద ఎత్తున ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ ఘట్కేసర్ మండలంలో పెట్టినాం. చాలా మంది యూత్లు వచ్చారు. వాళ్ళందరికీ కూడా మంచిగా స్పోర్ట్స్ చేసి వాళ్ళందరినీ యూత్ను బలంగా తయారు చేయాలి, శక్తిమంతుల మాదిరిగా తయారు చేయాలి మన యూత్ను. అప్పుడు మన తెలంగాణ ప్రపంచంలోనే నంబర్ వన్ అవుతుంది. కాబట్టి వాళ్ళకందరూ కూడా ఎంకరేజ్ చేసేందుకు పెద్ద ఎత్తున ఇక్కడ టోర్నమెంట్ పెట్టినాం. ఈ మాదిరిగా సంక్రాంతి తర్వాత కూడా మొత్తం మేడ్చల్ అంతా కూడా టోర్నమెంట్స్ పెద్ద ఎత్తున పెడుతున్నాం. ఎందుకంటే రాబోయే మార్చిలో నైన్టీన్త్ నాడు నాది ఫిఫ్టీ ఇయర్స్ మ్యారేజ్ డే ఉంది, గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే ఉంది. ప్రతి యువకుడికి క్రికెట్ మ్యాచ్ కంపల్సరీ. ప్రతి మండలంలో, ప్రతి మున్సిపాలిటీలో అందరు కూడా పెద్ద ఎత్తున టోర్నమెంట్ పెడదామని చెప్తున్నాం, డిసైడ్ అయినాం. దాంతో భాగంగానే ఇది ట్రైలర్ ఫస్ట్ టోర్నమెంట్ ఇది, దీని తర్వాత మళ్ళీ ఉంటుంది ఇంకా. కాబట్టి పెద్ద ఎత్తున యువతను అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా, ఇంకా మహిళది కూడా క్రికెట్ మ్యాచ్ పెట్టారు టోర్నమెంట్. కాబట్టి అందరు ఎంకరేజ్ చేసి అందరి మంచిగా చేయాలి. అందరు కూడా హ్యాపీ క్రిస్మస్, క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు అందరికి కూడా. సంక్రాంతి కూడా పెద్ద ఎత్తున ముగ్గుల పోటీ కూడా పెడుతున్నాం భారీ ఎత్తున అందరికి కూడా. ఎందుకంటే ప్రజలు నన్ను మూడు సార్లు గెలిపించారు, ఒకసారి ఎంపీ అయినా, ఒకసారి మినిస్టర్ అయినా, మళ్ళీ ఇప్పుడు ఎంపీ అయినా. వాళ్ళ రుణం తీసుకోవాలి కదా, వాళ్ళ బాకీ తీర్చుకోవాలి కదా. ఇప్పుడు పండుగలప్పుడే, క్రికెట్ అప్పుడే ఇవన్నీ చేసి ప్రజలకు మంచిగా సేవ చేసే చా సౌభాగ్యం నాకు కల్పించారు ప్రజలందరూ కూడా. వాళ్ళ రుణం తప్పకుండా తీర్చుకుంటా.